ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మీ అందరికీ పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, మరి ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మరలా ఈ వీడియో ద్వారా మీకు అందించాలని ఆశపడుతూ ఉన్నాను. మా puneethkumarchejarla అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వస్తున్నటువంటి వీడియో చూస్తూ మీరు ఆశీర్వదించబడుతున్నారని, దీవించబడుతున్నారని నమ్ముతూ ఉన్నాను. మా కొరకు ప్రార్థన చేయండి. మా MESSIAH MINISTRIES కొరకు, మా పరిచర్యల కొరకు, MESSIAH MINISTRIES ద్వారా జరుగుతున్నటువంటి మా పరిచర్యలన్నిటి కొరకు, వృద్ధుల పరిచర్య, సంఘ పరిచర్యలు, వీటన్నిటి కొరకు ప్రార్థన చేయాలని ప్రేమతో కోరుకుంటున్నాను. ప్రాముఖ్యంగా సంఘ పరిచర్యలు జరిగిస్తూ ఉన్న మెస్సయ్య మందిరం ద్వారా మరి ఆదివారపు ఆరాధనలు, అలాగే నియామక కూడికలు, మరి ప్రతి నెల చివరి రోజు కృతజ్ఞతా కూడిక, ఆ తర్వాత ప్రతి నెల రెండవ మంగళవారం సేవకుల కూడిక, ప్రతి నెల మూడవ శుక్రవారం మరి ఉపవాస కూడిక, అలాగే ప్రతి నెల రెండవ శుక్రవారం మరి ఆల్ నైట్ ప్రేయరు, ఇలా సంఘ పరిచర్యలు కూడా కొనసాగిస్తూ ఉన్నాం. అనేక మంది విశ్వాసులు, ఆత్మీయ బిడ్డలు ఆశీర్వదించబడతా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, దయచేసి మా సంఘ పరిచర్యల కొరకు కూడా ప్రార్థన చేయండి. మీరు ఏ మందిరానికి వెళ్ళనటువంటి వారైతే తప్పకుండా మా మందిరానికి రావచ్చు. మా మందిరానికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. తప్పకుండా వాక్యాధారాలతో నడిపించబడుతున్నటువంటి మందిరంలో మీరు తప్పకుండా ఆశీర్వదించబడతారు. ఈ మా యొక్క పరిచర్యలను మీరు ఫాలో అయినప్పుడు తప్పకుండా మిమ్మల్ని నా దేవాది దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అనేక మంది ఆదరించబడుతూ, ఆశీర్వదించబడుతూ, క్షేమాన్ని చూస్తూ ముందుకు వెళుతూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, అంతేకాకుండా ఒకవేళ ఈ మాటలు దూర ప్రాంతంలో నుంచి చూస్తూ ఉంటే మరి మా యొక్క లైవ్ మీకు అందుబాటులో ఉంటుంది, మా ప్రత్యక్ష ప్రసారం మీకు అందుబాటులో ఉంటుంది. ప్రతి కూడికను కూడా మేము ప్రత్యక్ష ప్రసారం ద్వారా మరి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాం. కాబట్టి ప్రత్యక్ష ప్రసారాన్ని చూస్తూ కూడా మీరు ఆశీర్వదించబడవచ్చు, దీవించబడవచ్చు. కాబట్టి మా ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వాలని ప్రేమతో కోరుకుంటున్నాను. రైట్, మంచిది ప్రియులారా, ఈ సమయంలో క్లుప్తంగా ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేను తెలియచేస్తూ ఉన్నాను. అదేంటి అంటే 84వ కీర్తనలో కోరాహు కుమారులు ఒక మంచి మాట తెలియచేస్తూ ఉన్నారు. 4వ చరణాన్ని మనం చూస్తే, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు అనే మాట మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆయన మందిరములో నివసించేవారు ధన్యులు అనేటటువంటి మాట. ఒక మానవుడు ఎప్పుడు ధన్యుడు అవుతాడు అనే విషయాన్ని కానీ మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో చాలా మాటలు మనకు కనపడతాయి. మనం ధన్యులు అవ్వాలి అంటే, ఈ భూమి మీద ఒక మానవుడు ధన్యుడు అవ్వాలంటే ఆ మానవుడు ఏం చేస్తే ధన్యుడు అవుతాడో చాలా విషయాలు రాయబడి ఉన్నాయి. అందులో నేను ఇక్కడ చదివినటువంటి ఈ మాట పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తున్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట. నీవు నేను ధన్యుడు అవ్వాలంటే ఆయన మందిరంలో నివసించాలి.
ఆయన మందిరానికి రావాలి. ఆయన ఏర్పాటు చేసినటువంటి సంఘములో సంఘ సభ్యుడిగా నువ్వు ఉండి ముందుకెళ్ళినప్పుడు తప్పకుండా నువ్వు ధన్యుడు అవుతావు. అన్ని విషయాల్లో దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను ధన్యుడిగా చేసి తన కృపలో నిన్ను నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నీకు క్షేమాన్ని ఇస్తాడు. ఎప్పుడు అంటే ఆయన మందిరంలో నువ్వు నివసించినప్పుడు. దేవుడు నివసించే నివాసం ఆయన మందిరం. ఆయన మందిరంలో నువ్వు నివసిస్తున్నావా? అది దేవాది దేవుడు కోరుకుంటున్నాడు. సంఘములో జరుగుతున్నటువంటి ఆరాధనల్లో, నియామక కూడికల్లో నువ్వు పాల్గొని సంఘంలో నివసిస్తూ నువ్వు ముందుకెళ్తున్నావా? ఆ సమయాల్లో నువ్వు వేరే వేరే ప్రాంతాల్లో వేరే వేరే దగ్గర నువ్వు నివసిస్తున్నావా? వేరే వేరే ప్రాంతాల్లో నువ్వు నివసిస్తే ఎట్టి పరిస్థితుల్లో ధన్యుడు కాలేవు. ఆయన మందిరంలో నువ్వు నివసిస్తే నువ్వు ధన్యుడు అవుతావు. దేవునికి స్తోత్రం. నువ్వు ధన్యత పొందుకుంటావు. దేవుడు తన కృపలో నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఆయన నివాసంలోకి నువ్వు వచ్చావు కాబట్టి. ఆయన నివాసంలోకి ఎవరు వస్తారో వారంటే దేవునికి చాలా ఇష్టం. ఆయన నివాసంలో ఎవరైతే ఉంటారో ఆ కింద వారు నిత్యము స్తుతిస్తారు. ఆయన నివాసంలో ఉండేవాళ్ళు ఆయన స్తుతిస్తారు. స్తుతించే బిడ్డలంటే దేవునికి ఇష్టం. అటువంటి బిడ్డలని దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు, తప్పకుండా దీవిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు ప్రియులారా. మీకు దినవృత్తాంతములో 2వ గ్రంథంలో మనం చూస్తే హిజ్కియా అనేటటువంటి రాజు మనకు కనపడతాడు. దినవృత్తాంతంలో 2వ గ్రంథం 32వ అధ్యాయంలో చూడండి, 23వ వచనంలో చూస్తే చివరి మాటలు చదువుతున్నాను. 23వ వచనంలో, అందువలన అతడు అప్పటి నుండి సకల జనముల దృష్టికి ఘనత నొందినవాడాయను. ఘనత వచ్చిందంట ఎవరికి? హిజ్కియాకి. ఆ కింద 30వ వచనంలో అక్కడ కూడా చివరి మాటలు చదువుతున్నాను. హిజ్కియా తాను పూనుకొనిన సర్వ ప్రయత్నముల యందు వృద్ధి పొందెను. ఒక దగ్గర చూస్తే ఘనత వచ్చింది, ఇంకో దగ్గర చూస్తే వృద్ధి పొందాడు. దేవునికి మహిమ. ఈ రెండు హిజ్కియాకి రావటానికి గల కారణం ఏంటి అనేది మనం ఒక్కసారి కానీ హిజ్కియా చరిత్రను కానీ మనం చూస్తే అద్భుతమైనటువంటి విషయాలు బయటపడతాయి. అందులో ఒకటి ప్రాముఖ్యంగా మందిరంలో నివసించాడు హిజ్కియా. దేవునికి స్తోత్రం. చూడండి, ఆ మాట కూడా మీకు చూపిస్తాను. అదే దినవృత్తాంతంలో 2వ గ్రంథం 29వ అధ్యాయంలోకి కొంచెం ముందుకెళ్తే అక్కడ 20వ వచనంలో, అప్పుడు రాజైన హిజ్కియా పెందలకడ లేచి పట్టణపు అధికారులను సమకూర్చుకొని యెహోవా మందిరమునకు పోయెను. పెందలకడ లేచి యెహోవా మందిరానికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. వెళ్ళి ఏం చేశాడు? 27వ వచనంలో బలిపీఠము మీద దహన బలును అర్పించుడని హిజ్కియా ఆజ్ఞాపించును. దహన బలి అర్పణ ఆరంభమగుటతోటనే బూరలు ఊదుటతోను ఇశ్రాయేలు రాజైన దావీదు చేయించిన వాద్యములను వాయించుటతోను యెహోవాకు స్తుతిగానము ఆరంభమాయెను. హిజ్కియా ముందున్నటువంటి రాజు ఈ పని చేయలా, మందిరానికి వెళ్ళలా, మందిరంలో స్తుతి లేదు. హిజ్కియా రాజు అవగానే తన పితరుడైనటువంటి తన ముత్తాత అయినటువంటి దావీదు చర్యలన్నిటి చొప్పున నడుచుకుంటూ మందిరానికి పెందలకడే వెళ్ళి మందిరాన్ని బాగు చేసి మందిరంలో స్తుతిగానం చేయటం ప్రారంభం చేశాడు. దేవునికి ఇష్టమైనటువంటి కార్యం జరిగిస్తున్నాడు. ఇంకా కింద మనం చూస్తే 31వ వచనంలో కృతజ్ఞతార్పణలు తీసుకొని మందిరానికి వెళ్ళాడంట. మందిరానికి రావాలని ఆజ్ఞ ఇచ్చాడంట వాళ్ళ జనులకి. ఇంకా 30వ అధ్యాయం మొదటి వచనం చూస్తే మందిరములో పస్కాను ఆచరించే ఆజ్ఞ జారీ చేశాడంట. పస్కా పండుగ నిర్వర్తించాడంట, జరిగించాడంట. దేవునికి స్తోత్రం. హిజ్కియా జీవితంలో హిజ్కియా ఘనత నొందటానికి, హిజ్కియా వృద్ధి పొందటానికి మనం ప్రాముఖ్యంగా ఏం చూస్తామంటే మందిరము మీద అతను పెట్టినటువంటి శ్రద్ధ, మందిరము మీద అతను చూపించినటువంటి ప్రేమ, మందిరము ఎడల తనకున్నటువంటి అత్యంత అత్యంత ఆసక్తి దేవునికి ఇష్టమైనది. అందుకనే హిజ్కియాను వృద్ధి పొందించాడు, హిజ్కియాకు ఘనత వచ్చేటట్టు చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, మీకు ఇక్కడ నేనేం తెలియచేస్తూ ఉన్నానంటే, హిజ్కియా మందిరానికి వెళ్ళాడు, పెందల కడలేసి. ఎంత ఇష్టమో చూడండి. స్తుతి జరిగించాడు మందిరంలో, అంతేకాకుండా కృతజ్ఞతార్పణలు చెల్లించాడు, అంతేకాకుండా పస్కా పండుగను ఆచరించి, పస్కా ఆయన శరీరమును ఆయన రక్తమును బల్లారాధనలో పాలు పంచుకోవటం. ఇప్పుడు క్రొత్త నిబంధన, నూతన నిబంధన, మనకు దేవుడిచ్చినటువంటి నిబంధన, యేసయ్య ఇచ్చినటువంటి నిబంధన, ఆయన శరీరమును ఆయన రక్తమును తీసుకోవటం పస్కా. ఇవి జరిగించినప్పుడు నువ్వు దేవుని మందిరంలో తప్పకుండా ప్రభునందు ప్రియులారా నువ్వు ధన్యుడు అవుతావు. ఆయన మందిరమునందు నివసించువారు ధన్యులు. నువ్వెక్కడ నివసిస్తున్నావు ఒక్కసారి ఆలోచన చేసుకో. మందిర సమయాల్లో ప్రాముఖ్యంగా ఆదివారం రోజున నువ్వెక్కడ నివసిస్తున్నావు, ఎక్కడ ఉంటున్నావు? నువ్వు దేవుని సన్నిధిలో లేకుండా ఈ భూమి మీద ఎక్కడ ఉన్నా కూడా నువ్వు ధన్యుడు కాలేవు, నువ్వు ధన్యురాలివు కాలేవు. శాంతి, సమాధానము, ఆనందాన్ని నువ్వు పొందుకోలేవు. దేవుని మందిరంలో నివసించేవారు ధన్యులు. తప్పకుండా ఆయన కృప నీ మీద ఉంటుంది. ఏ సమయానికి ఏమి కావాలో, నీ అవసరత ఏంటో, నీకు కావలసింది ఏంటో ఆ సమయానికి సమయోచితమైనటువంటి తన కృపతో ఆయన నిన్ను నడిపించే దేవుడై ఉన్నాడు. దయచేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆదివారం ఆయన మందిరంలో నివసించడానికి ముందుకు వెళ్ళండి. నియామక కూడికల్లో ఆయన మందిరంలో ఉండటానికి ఇష్టపడండి. ఆయన మందిరము మీద ఆసక్తి పెంచుకోండి. ఆయన మందిరం మీద ప్రేమను పెంచుకోండి. ఆయన సన్నిధికి రావాలనేటటువంటి ఆసక్తిని పెంచుకొని సంతోషముతో ఆనందముతో ఆయన మందిరానికి రండి. ఆయన మందిరంలో ఆరాధన చేయండి, పస్కాను ఆచరించండి, ఆయన మాటల ప్రకారం జీవించండి. తప్పకుండా దేవుని కృపకు మీరు పాత్రులవుతారని ఒక దైవజనుడిగా నేను తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, దయచేసి ఆయన మందిరానికి వెళ్ళండి, ఆయన సన్నిధిలో ఉండండి, దేవుని కృపకు పాత్రలు అవ్వండి. అవకాశం లేకపోతే మీరు మీ ఇళ్లలో నివసించి ప్రార్థన చేసుకోండి. కానీ కొంతమందికి అవకాశాలు లేవు, ఆటంకాలు ఉన్నాయి, తప్పదు. కానీ మీకు అవకాశం ఉంటే ఎంత దూరమైనా మందిరానికి వెళ్ళి మందిరంలో నివసించి ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగండి. దేవుని కృపకు పాత్రలు అవుతారు. ప్రభునందు ప్రియులారా, నేను కూడా మా మెస్సయ్య మందిరానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరు ఏ మందిరానికి వెళ్ళనటువంటి వారైతే రండి, మనందరం కలిసి ఆరాధన చేద్దాం. దేవుని కృప, దేవుని ప్రసన్నత బలంగా మా మందిరంలో మేము చూస్తూ ఉన్నాం, ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉన్నాం. అనేక మంది ఆశీర్వాదాలతో నింపబడి ముందుకు వెళ్తూ ఉన్నారు. రండి, మనందరం కలిసి దేవుణ్ణి ఆరాధన చేద్దాం. రానటువంటి వారు ప్రత్యక్ష ప్రసారంలో వీక్షించండి, తప్పకుండా దేవుని కృపకు పాత్రలు అవుతారు. మీ దగ్గరలో మందిరాలు ఉంటే తప్పకుండా వెళ్ళండి, నిర్లక్ష్యం చేయొద్దు. మందిరం విషయంలో నిర్లక్ష్యం చేయొద్దు. తప్పకుండా మందిరంలోకి వెళ్ళండి, ఆరాధన చేయండి, దేవుని స్తుతించండి, దేవుని మాటలు జాగ్రత్తగా తీసుకోండి, మీ హృదయంలో పెట్టుకోండి, నడవండి. ఆ విధంగా దేవుని కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని తన మందిరంలో ఆశీర్వదించి తన మందిరములో నుండి వచ్చేటటువంటి సంతోషము, శాంతి, సమాధానాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.